ప్రకటన గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఐదో వచనం. దాని పాపములు ఆకాశమును అంటుచున్నవి, దాని నేరములు దేవుడు జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. యేసు ప్రభువారి రహస్య రాకడ తర్వాత అంత్యక్రీస్తు పాలన ఏడు సంవత్సరాలను ధ్యానిస్తూ ఉన్నాం. ప్రభు రహస్య రాకడలో సంఘమును మధ్య ఆకాశమునకు కొనిపోయి ఈ ఏడేండ్లు మధ్య ఆకాశంలో ఉండి ఏడేండ్ల అంత్యక్రీస్తు పాలనను ముగించేందుకు బహిరంగ రాకడలో భూమి మీదకు వస్తాడు. అంత్యక్రీస్తు పాలన ముగింపులో ప్రభు బహిరంగ రాకడకు ముందు జరగబోవు మహాబబులోను పతనాన్ని ప్రకటన పద్దెనిమిదవ అధ్యాయము తెలియజేస్తూ ఉంది. ఈ అధ్యాయం ప్రారంభంలో మహా అధికారం కలిగిన దూత పరలోకం నుండి దిగి వచ్చి మహాబబులోను కూలిపోయేనని రెండుసార్లు ఆర్భటించి చెప్తుంది. ఆ తర్వాత పరలోకంలో నుండి ఒక స్వరము, నా ప్రజలారా, దాని పాపములలో పాలివారు కాకుండా కాకండని, దానికి సంభవించు తెగుళ్ళు మీకు రాకుండునట్లు మహాబబులోనును విడిచి రండని హెచ్చరిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు పద్దెనిమిదో అధ్యాయం ఐదో వచనంని చూద్దాం. ఒకటి, దాని పాపములు ఆకాశమునంటుచున్నవి అంటే బబులోను అవినీతి శిఖరాగ్రమునకు చేరింది. ఇకపై దీనిని దేవుడు విస్మరించుట అసాధ్యము. బబులోను చేసిన పాపాలు ఆకాశమునకు చేరి దేవుని వద్ద పోగు చేయబడ్డాయి. రెండు, దేవుడు ఈ మహాబబులోను నేరములు అంటే చెడ్డ పనులను జ్ఞాపకం చేసుకుని ఉన్నాడు. ప్రస్తుతము బబులోనుకు దాని చెడ్డ పనులకు వ్యతిరేకంగా తీర్పు చర్యలు తీసుకోబోతూ ఉన్నాడు. ఆలస్యం చేయక త్వరితగతిని దేవుడు శిక్షించబోతూ ఉన్నాడని తెలుపుతుంది ఆ స్వరము. అందుకే పరలోకం నుండి వచ్చిన ఈ స్వరము, మీరు ఈ బబులోను అవినీతి వ్యవస్థను విడిచి పవిత్రంగా జీవించటానికి, దానికి వచ్చే తెగుళ్ళు, తీర్పు, శిక్షల నుండి తప్పించుకొనడానికి మహాబబులోనుకు దూరం అవ్వండి, విడిచిరండని దేవుడు తన ప్రజలకు హెచ్చరికనిస్తూ ఉన్నాడు పరలోకం నుండి. God bless you. Thank you.